TunePocket dot com.
వర్ధంతి సభలో విశ్వరూపం చూపించిన కావ్య. కావలిలో జరిగిన ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న కావ్య కృష్ణారెడ్డి ఎన్టీఆర్పై తనకున్న అభిమానాన్ని వెల్లబుచ్చారు.
కావలి నియోజకవర్గం కావలి పట్టణంలో ఈ రోజున రక్తదానం చేసినటువంటి రక్తదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. పై కార్యక్రమానికి విచ్చేసి సభ్యులు వచ్చి వచ్చి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యం.
ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, గుత్తికొండ కిషోర్ బాబు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, కండ్లగుంట మదిబాబు నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఒక తెలుగు తేజం, తెలుగుతనానికి నిలువుటెత్తుల అద్దం, తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ నడిబొడ్డున చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజున. ఆయన ఒక ధర్మాత్ముడు, విద్యావంతుడు, వీర్యవంతుడు, ధైర్యశాలి, అకుంఠిత దీక్ష కలిగినటువంటి వ్యక్తి, చూసే కొద్ది చూడాలన్నటువంటి తలంపు ఉన్నటువంటి మనిషి.
ఆ పార్టీని స్థాపించాడో ఆ స్థాపించిన పార్టీ భుజాన వేసుకుని ఈ రోజు రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోతూ ఎన్టీఆర్ ఆసియా సాధనాలు ఒక పక్క, రెండో ఎన్టీఆర్ కోరికలు ఒక పక్క, ఎన్టీఆర్ గారి ఉద్దేశాలు ఒక పక్క, అన్నింటినీ కూడా భుజస్కంధాల మీద మోసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు తెలుగుదేశం ముందుకు పోతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మార్గదర్శకంగా తెలుగుదేశం నిలబడబోతూ అటువంటి మహనీయుని యొక్క స్మరించుకుంటూ ఈరోజు కావలి నియోజకవర్గంలో ఆయన ఇరవై ఐదు తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయినప్పటికీ కూడా ఏ ఒక్కరిలో కూడా ఆయన మీద ప్రేమ కించిత్తు కూడా తగ్గకుండా ఆయన వర్ధంతి అంటే ఈ రోజు కొంత వందల మంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. కావలి తెలుగుదేశం ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారి ఆశయ సాధనలో ముందుకు పోతుంది.
ఎన్టీఆర్ గారి ఆశయ సాధనని ఒక పక్క చంద్రబాబు నాయుడు ఎలా భుజస్కంధాల మీద వేసుకుని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పేదలకు అంకితం చేశారో, కావలిలో కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఎప్పుడు పేదల పక్షాన్ని నిలుస్తూ పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేస్తూనే ఎన్టీఆర్ గారి ఆత్మశాంతి కోసం ఎప్పుడు కూడా పనిచేస్తుంటామని కూడా మేము ఒక్కసారి అందరం కూడా శపథం చేస్తూ ఎన్టీఆర్ సాధనకై అందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.